మనకి చాలామందికి మొక్కలు పెంచుకోవాలని చాలా కుతూహలం ఉంటుందండి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళందరూ పెంచుకుంటున్నారు, మనకు చేత కావట్లేదు అనుకుంటాం. ఈరోజు ఇక్కడైతే మీకు యాక్చువల్లీ ఇది మా ఆఫీస్లో ముందు ఈ వరండాలా ఉంటుంది. ఇందులో మీకు చాలా వందల కుండీలు ఉంటాయి. నేను మీకు ఒక మనీ ప్లాంట్ గురించి చెప్తాను, ఎందుకంటే ఈజీగా పెంచుకోవడానికి. చాలామంది చెప్తుంటారండి మనీ ప్లాంట్కి అది కావాలి ఇది కావాలి, ఏమీ అక్కర్లేదండి. మీరు ఒక చిన్న తుబ్బును తీసేసుకొని మీరు ఎక్కడైనా సరే ఒక తీగ బాగించుకోవచ్చు. అదేవిధంగా ఒక చెట్టుకు పెట్టుకోవచ్చు, ఒక సీసాలో కాసిన నీళ్లు పోసేసేసి అందులో పెట్టుకోవచ్చు. చాలా ఈజీ కూడా అండి దీన్ని పెంచుకోవడం. నీళ్ళల్లో పెరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది ఒక విధమైనటువంటి అందులో కూడా ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయండి మనీ ప్లాంట్లో. ఇది ఒక రకమైనటువంటి మనీ ప్లాంట్. ఇప్పుడు దాన్ని మనం సీసాల్లో పెట్టుకుని కూడా మనం కాస్త నీళ్ళు పోసేసుకొని ఆ సీసాల్లో కూడా మనం పెంచేసుకోవచ్చు అండి. అప్పుడప్పుడు ఆ నీళ్లు మారుస్తుంటే సరిపోతుంది. అది ఎందుకంటే ఎందుకు చెప్తున్నారంటే ప్రతిరోజు మనం మొక్కల కోసం కేటాయించుకోవాలి అంటే కొద్దిగా కష్టమైనటువంటి విషయం కదా. అదే జాబ్ హోల్డర్స్ వాళ్ళందరూ కూడా ఏంటంటే చాలా కష్టమైనటువంటి విషయం. అందుకని చెప్పేసి మనకి ఈజీగా ఉండే మొక్కల్ని పెంచుకుంటుంటే ఎప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ గురించి మీకు ఇంకా చాలా చూపిస్తానండి. ఇక్కడ మేము ఏం చేసామంటే వరండాలన్నీ కూడా చక్కగా ఒక చిన్న తాడు కట్టేసేసి పైన వాటి పెట్టేసేసి వీటికి పాకిస్తున్నామండి. చాలా బాగా అనిపిస్తుందండి. ఇవన్నీ కూడా ఇలా పాకుతూ ఉన్నప్పుడు చాలా అందంగా ఎంత గ్రీనరీనో అనిపిస్తుంది. మా దగ్గర చాలా చాలా చోట్ల ఈ మనీ ప్లాంట్ ఉంటుందండి. దీన్ని అన్నీ కూడా మేము పైకి వరండా పైకి పాకిస్తూ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ ఇది కూడా మనం చూసినట్లయితే పాకిస్తుంటాయి. ఆఖరికి ఈ లోపల కూడా దీన్ని మేము మనీ ప్లాంట్తోనే నింపేసామండి. మీరు ఇంకా చూసినట్లయితే ఇది కూడా ఎక్కడికెక్కడికి ఏం చేస్తున్నాం అంటే పైకి పాకిస్తున్నాము. ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయండి. అలాగే ఈ బుద్ధుడు వీటిలో మేము నీళ్లు పోసేసేసి పెట్టేస్తాము. ఇవి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా అలా పెట్టేసి మేము నీళ్లు పోసేసి పెట్టేస్తాము. మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి కూడా ఈ పైకి పాకిచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఆ పైకి పాకిచ్చి ఇక్కడ ఇవన్నీ ఏం జరిగిందంటే ఇప్పుడు గొంగళి పురుగులు వచ్చేసేసి తింటున్నప్పుడు కూడా మేము వదిలేసామండి పురుగులు. ఎందుకంటే అవి కూడా మనకి రేపు పొద్దున సీతగా చిలుకలాగా చాలా చక్కగా ముచ్చట దొరుకుతాయి కాబట్టి దాన్ని వదిలేసాము. ఇక్కడ మళ్ళీ మనం చూసినట్లయితే ఒక్కొక్కసారి మనం మనీ ప్లాంట్లు ఏం చేస్తుంటామంటే ఇక్కడ పాకిస్తూ ఉన్నప్పుడు చేద్దాం.
వీటికి ఇలా ఈ ఆర్చ్ వాటికి కూడా పాకిచ్చామండి. అదేవిధంగా ఇక్కడ కూడా అన్నీ కూడా చాలా ఈజీ అండి. చక్కగా అవే పాకిపోతుంటాయి. వాటి కోసం మనం ఏం చేయక్కర్లేదు. ఇక్కడ మనీ ప్లాంట్ని సేమ్ అదే ప్లాంట్ని మనకు ఒక మొక్కకి కింద మనం పెట్టామనుకోండి అమ్మ, చాలా పెద్ద ఆకులు వచ్చి చాలా బాగుంటాయి. మనం ఏదైనా చెట్లకి పెట్టేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తాయి. అదేవిధంగా దీనికి ఇక్కడ మేము ఇక్కడ దీన్ని భాగిస్తున్నాం, ఇది చాలా చక్కగా బాగుతుంది. ఆఖరికి అక్కడ మాకు పంపర పని చెట్టు ఉంటే ఆ పంపర పన చెట్టు చుట్టూ కూడా చాలా చక్కగా అది పాకుతూ ఉంది. అంతేకాక చూసినట్లయితే ఇక్కడ టైర్లుని ఇక్కడ చక్కగా ఆ టైర్లు పెట్టేసేసి ఆ టైర్లు పైకి కూడా పాకిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి చాలా అందంగా కనిపిస్తాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాటికి ఏం రోజు మనకేం పని ఉండదు. కాస్త ఇది ఒక విధమైనటువంటి ఇది కూడా మనీ ప్లాంట్ చాలా బాగుంటుందండి. ఇవి మనకి అటు ఇండోర్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మట్టిలో పెట్టినప్పుడు ఏంటంటే కాస్త ఒక నీళ్ళు అప్పుడప్పుడు పోస్తుంటే సరిపోతుంది. నీళ్ళల్లో పెట్టినట్లయితే మనం ఎప్పుడన్నా అప్పుడప్పుడు నీళ్ళు మార్చుకోవడమే. చాలా చక్కటి, ఎందుకంటే ఆకులు పచ్చ పచ్చగా ఉంటాయి కాబట్టి మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. నేను ఈరోజు అంతా కూడా మీ మనీ ప్లాంట్తోనే చెప్పాను నేను. ఇంకా చాలా చోట్ల చాలా మా దగ్గర ఎందుకంటే చాలా మనీ ప్లాంట్లు ఉన్నాయి. నేను ఈరోజు మీకు ఒక్క రకం మనీ ప్లాంట్ చెప్పాను నేను. ఇవన్నీ కూడా మీరు పెంచుకొని, ఇది మన డైనింగ్ టేబుల్ ఉంటుంది, అదేవిధంగా టీపాయ్ ఉంటుంది. ఎక్కడైనా సరే ఒక చిన్న ఒక కప్పు లాంటి దానిలోనో చిన్న లేకపోతే గ్లాసులోనో అన్ని నీళ్ళు పోసేసి దానిలో ఒక రెండు చిన్న కొమ్మలు పెట్టేసుకున్నాడు మనీ ప్లాంట్ చెప్పలేనంత ఆహ్లాదాన్ని ఇస్తుంది. యాక్చువల్లీ మీరు ఇండోర్ ప్లాంట్స్ మనం వెళ్ళిపోయి చాలా కాస్ట్ ఉంటాయండి. ఒక్కొక్కటి వచ్చేసి 500, 600. ఆంథూరియం లాంటివి అయితే మనకి 500-600 పైన ఉంటాయి. వాటన్నిటికంటే కూడా చాలా ఆనందాన్ని ఇచ్చేవి ఏంటంటే ఈ మనీ ప్లాంట్సే. కాబట్టి దాన్ని చక్కగా తీగగా పాకించుకోవచ్చు. అదేవిధంగా చక్కగా ఇది నన్ను పెట్టుకొని దానిలో ఏదైనా మన రకరకాల మోడల్స్ కూడా అందులో మనం చుట్టేస్తే రకరకాల మోడల్స్ మనము పాకించుకోవచ్చు. కాబట్టి అందరూ తప్పనిసరిగా పెంచుకుంటారని కోరుకుంటున్నాను.